South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు చక్కటి గృహ వైద్యం, కడుపులోకి ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలి, పైపూత మందుగా ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలి మొదలైన వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పుల సమస్య చాలామందిని వేధించి పీడించి రకరకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రధానమైనటువంటి సమస్యగా అయింది. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యకు సంబంధించి గత కొన్ని వీడియోల్లో కూడా అసలు ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యలు ఎందుకు వస్తాయి, వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, వీటిని మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులభమైనటువంటి చికిత్సా విధానాలతో ఆ సమస్య నుంచి ఎలా బయటపడవచ్చు మొదలైన వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు మనం తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క సమస్య తగ్గేందుకు కావాల్సినటువంటి ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే రెండు పదార్థాలతో ఔషధాన్ని తయారు చేసుకోవాలి. మొదటి పదార్థం త్రికటు చూర్ణం. బాగా నిదానంగా రాసుకోండి. త్రికటు చూర్ణం అంటే పిప్పళ్ళు, మిరియాలు, శొంఠి ఈ మూడు కలిపి తయారు చేసినటువంటి పౌడర్ ఏదైతే ఉందో దాన్ని త్రికటు చూర్ణం అంటారనమాట. త్రి అంటే మూడు, కటు అంటే కారం పదార్థాలు. ఈ మూడు కార పదార్థాలు కలిపి ఔషధాన్ని తయారు చేస్తారు కాబట్టి త్రికటు చూర్ణం అనేటువంటి పేరుతో దీన్ని పిలుస్తుంటారు. ఈ యొక్క త్రికటు చూర్ణం మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతుంది. అది తెచ్చుకొని ఒక 75 గ్రాములు త్రికటు చూర్ణం తీసుకోండి. అట్లే జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణము ఒక 25 గ్రాములు తీసుకోండి. జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణము 25 గ్రాములు తీసుకోవాలి. ఈ రెండు పదార్థాలు బాగా కలిపేసి, అంటే త్రికటు చూర్ణము మూడు పదార్థాలు కలిపి ఒక పదార్థంగా చెప్పాను కదా, ఆ త్రికటు చూర్ణం 75 గ్రాములు, జీలకర్ర చూర్ణం 25 గ్రాములు. ఈ పదార్థం అంతా బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, అట్లే రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు పూటకి 2 గ్రాములు, అంటే ఉదయం పూట 2 గ్రాముల చూర్ణము, రాత్రి పూట 2 గ్రాముల చూర్ణము తీసుకొని దాన్ని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెతో కలిపేసి తీసుకోవచ్చు. లేకపోతే 50 నుంచి 100 ml గోరువెచ్చని నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలాగా ఈ యొక్క ఔషధాన్ని తీసుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క ఔషధాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు చాలా చక్కగా సహకరిస్తాయి అన్నమాట. అంటే ఈ త్రికటు చూర్ణంలో ఉన్నటువంటి చెప్పాను కదా, శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఉన్నాయి. శొంఠిలో జింజరాలు, షాగోలు ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయి. అదేవిధంగా మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. అదేవిధంగా ఈ పిప్పళ్ళలో కూడా ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఇలా వివిధ రకాలైన రసాయన పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు సహకారిగా ఉపయోగపడతాయి అన్నమాట. అది అంతేకాకుండా ఈ జీలకర్రలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు కూడా, అంటే ఈ థైమాలు, క్యుమినాల్డిహైడు, అట్లే ఈ ఫ్లేవనాయిడ్స్, ఫైబరు, ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు, ఫైటోస్టిరాల్స్, పాలిఫినాల్స్, ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు సహకరిస్తాయి. కాబట్టి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. ఈ యొక్క పదార్థం అంటే మనం తయారు చేసుకున్నట్టు చూర్ణం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ యొక్క ఔషధం ఇలా వాడుకుంటూ పైపూత మందుగా కూడా మరొక ఔషధాన్ని కూడా చెప్తాను చూడండి. ఇది మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. ఇది తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. ఈ యొక్క ఔషధం ఎలాంటి ఔషధంగా మనం ఇంట్లో మలుచుకోవాలంటే నారాయణ తైలం, బాగా నిదానంగా రాసుకోండి, నారాయణ తైలం. రెండవది నిర్గుండి తైలం. మొట్టమొదటిది నారాయణ తైలం, రెండవది నిర్గుండి తైలం. ఈ రెండు కూడా మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతాయి. ఈ రెండు తైలాలు సమానంగా తెచ్చుకోవాలి. అంటే ఒక తైలం 100 ml అయితే రెండోది కూడా 100 ml ఉండాలన్నమాట. ఈ విధంగా తెచ్చుకొని ఇంట్లో ఒక పాత్రలో, ఒక గిన్నెలో రెండు తైలాలు కలిపేసేయండి. ఆ రెండు తైలాలు కలిసిపోయిన తర్వాత మరలా సీసాల్లో ఎత్తి పెట్టుకొని ఆ యొక్క తైలాన్ని, అంటే రెండు కలిపి కాంబినేషన్గా తయారు చేసుకున్నటువంటి తైలాన్ని రోజు ఒక్కసారి కానీ, సమస్య మరీ ఎక్కువగా ఉంటే రెండు సార్లు కానీ వాడుకోవచ్చు. ఎలాగంటే కాస్త తైలాన్ని తీసుకొని గోరువెచ్చగా చేసి మోకాళ్ళ భాగంలో అప్లై చేసి సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల ఆ మోకాళ్ళ నొప్పి వల్ల కలిగేటువంటి అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు, సలుపు, పోటు, బాధ, మంట ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి. నొప్పి కూడా చాలా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ మోకాళ్ళ భాగంలో రెండవది ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్లు ఈ మోకాళ్ళ భాగంలో ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరిగేటప్పుడే ఈ నొప్పి, పోటు, సలుపు, బాధ ఇలాంటివన్నీ కలుగుతుంటాయి అన్నమాట. ఆ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను తగ్గించడంతో పాటు ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో ఏర్పడేటువంటి వివిధ రకాలైనటువంటి హానికారకమైనటువంటి పదార్థాల యొక్క శక్తిని నిర్వీర్యం చేసేందుకు కూడా ఇప్పుడు కడుపులోకి చెప్పినటువంటి ఔషధం ఉపయోగపడుతుంది. అదేవిధంగా పైపూత మందుగా చెప్పినటువంటి ఈ నిర్గుండి తైలము, అదేవిధంగా నారాయణ తైలం కలిపి మనం తైలం తయారు చేసుకున్నాం కదా, ఆ తైలం కూడా ఉపయోగపడుతుంది. ఎలాగంటే ఈ యొక్క తైలము మనం వాడుకోవడం వల్ల మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి చర్మం పీల్చుకొని ఆ యొక్క గుణాలని మనకి కలగజేస్తుంది అనమాట. కాబట్టి ఈ రెండు కడుపులోకి ఔషధాన్ని వాడుకుంటూ మరి అవసరాన్ని బట్టి కడుపు ఈ యొక్క పైపూత మందుగా ఇలాంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా సమర్థవంతంగా ఉంటాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాలని మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.